నాగాయలంక మండలం తలగడ దివి రెవెన్యూ పరిధిలోని బరంకుల వంతెన వద్ద బోగది సోమశేఖర్ చిన్నారికి చెందిన రేకుల షెడ్డులో అక్రమ రేషన్ బియ్యం నిల్వరించారన్న సమాచారంతో రెవెన్యూ సిబ్బంది, పీడీఎస్ డిఎస్టీ కాసింబాబు, అదేవిధంగా పోలీస్ సిబ్బంది సోదాలు నిర్వహించారు. అక్రమంగా నిల్వ ఉంచిన 20 బస్తాల 1000 కేజీల రేషన్ బియ్యాన్ని గుర్తించి స్వాధీనపరచుకున్నారు. ఇక గోడౌన్ యజమాని అయిన నాగాయలంక మండల కాపు సంఘం అధ్యక్షులు బోగాది సోమశేఖర్పై 6A నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకున్నట్లు పీడీఎస్డీటీ కాసింబాబు మీడియాకు వివరించారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
తీసుకొని అన్నయ్యని వెంకట గారు సింబల్ కొట్టండి.
సరే, నువ్వు తీసుకో. నాకు ఇద్దు కానీ నువ్వు
నువ్వు కొట్టి రాంబాబు
అవి కూడా ఓపెన్ చేయండి.
పరజలు ఒకసారి.
లేవు లేవు లేవులు.
చెప్తారు చెప్తారు, అది చూసుకోవాలి కదండి.
ఇప్పుడు నాతో పాటు డీలర్ని కూడా సస్పెండ్ చేయాలిగా.
చెయ్యాలి మరి.
డీలర్ని కూడా సస్పెండ్ చేయాలిగా. నా మీద కేసు అండి, డీలర్ని కూడా సస్పెండ్ చేయాలి.
చేయకుండా
మీరు అది కూడా మాకు అధికారం ఉండాలి. అవి మిల్లుల మూటలు కూడా లెక్కండి సార్, మీరు లెక్కేస్తే స్టేట్మెంట్ ఇస్తాను.
మీరు మీడియా వాళ్ళు అక్కడ
ఎందుకు వచ్చారు తెలవాలిగా. వాళ్ళు మాకు తెలియదు అన్నారండి. డీలర్ అడిగే ప్రశ్న మాకు అయ్యో మొత్తం మీరు కూడా తీసుకుని అయ్యో వీడియో తీసుకుని మీరు కూడా.
వీడియో ఆన్లోనే ఉందిగా.
ఇక తలుపు కూడా వెళ్ళకుండా పడేసారు చూసారండి. మేము తలుపు కూడా వెళ్ళకుండా చూడండి, రండి.
చూసుకెళ్ళండి.
అధికారులు.
మీరు వెళ్ళండి, మీడియా వాళ్ళు వెళ్ళండి.
ఏయ్.